స్థానిక కేఎల్ యూనివర్సిటీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రొఫెసర్గా కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నాను. రేపు ఇరవై ఏడున జరగబోయే కృష్ణ గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో సీరియల్ నెంబర్ పదిహేను, అభ్యర్థి పేరు ప్రొఫెసర్ ధారా విక్రమ్. రెండు వేల పంతొమ్మిది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా, రెండు వేల ఇరవై ఒకటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను పోటీ చేశాను. నాకు ఓటర్ల దగ్గర నుండి విశేషమైన ఆదరణ, అలాగే టాప్ టెన్లో నేను నిలిచాను. నేడు నా ప్రముఖమైనటువంటి ఉద్దేశాన్ని తెలియజేయాలని ఆశపడతా ఉన్నాను. చూడండి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు అనగా శాసన మండలిలో రాజకీయాలకు కానీ ఉద్యమాలకు కానీ సంబంధించినటువంటి వ్యక్తులు ఉండకూడదు. భారత రాజ్యాంగ నిర్మాణం ప్రకారం, అంబేద్కర్ ఆలోచన విధానం ప్రకారం అన్ని రంగాల్లో ఉన్నటువంటి నైపుణ్యత కలిగినటువంటి వ్యక్తులు ఈ ఎగువ సభలో ఉండాలి. అనగా మేధావుల సభ, పట్టభద్రులు అలాగే ఉపాధ్యాయులు ఉండాల్సినటువంటి సభలో నేటి ఆంధ్రప్రదేశ్ విచారకరమైనటువంటి పరిస్థితి ఏమిటని అంటే, దీన్ని రాజకీయ పాలు చేశారు, ఉద్యమకారులకు అంకితం ఇచ్చారు. గత ఇరవై సంవత్సరాలుగా ఏకపక్షంగానే జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలు గమనించినట్లయితే వస్తున్నారు, పార్టీతో అంకితం అయిపోతున్నారు. ఏ గ్రాడ్యుయేట్కి కానీ టీచర్కి కానీ ఎవరికి ఎలాంటి ఉపాధి లేదు. గమనిస్తే రిటైర్మెంట్ పీరియడ్ పెరిగింది. యూపీఎస్సి ఎగ్జామినేషన్స్ టైంకి జరుగుతాయి, రిటైర్మెంట్ టైం జరుగుతుంది, రిక్రూట్మెంట్ టైం జరుగుతుంది. కానీ మన దౌర్భాగ్యం ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా జరిగేటువంటి ఏ ఎగ్జామ్ కూడా సరిగ్గా జరగట్లేదు. గ్రూప్ వన్ అయినా, గ్రూప్ టూ అయినా, త్రీ అయినా, ఫోర్ అయినా, డిఎస్సి అయినా, ఇంకా ఏ రిక్రూట్మెంట్ అయినా కానీ ప్రాపర్గా జరగట్లేదు. నోటిఫికేషన్ ఇస్తారు, ఫీజులు కట్టిస్తారు, ఏదో కేసు పెట్టి నోటిఫికేషన్ క్యాన్సిల్ చేపిస్తారు. ఒకవేళ పొరపాటున పరీక్ష జరిగితే ఏదో ఒక లీకేజ్ అని చెప్పి, ఏదో ఒక రోస్టర్ సిస్టమ్ అని చెప్పి ఆ పరీక్షలు కూడా వాయిదా వేస్తారు. రిటైర్మెంట్ ఏజ్ని పెంచేసి యాభై ఎనిమిది ఏళ్లకు రిటైర్డ్ అయ్యవలసినటువంటి పరిస్థితిలో ఉన్న ఎంప్లాయీస్కి అరవై ఐదు ఏళ్ల వరకు పెంచారు. వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు వారి వృత్తిని సక్రమంగా చేయలేరు. పోనీ కొత్త వారికి అవకాశం ఇస్తున్నారా అని అంటే ఇవ్వట్లేదు. అవుట్ సోర్సింగ్ పద్ధతి ద్వారా, కాంట్రాక్ట్ పద్ధతి ద్వారా ఏదో టెంపరీగా ఉద్యోగాలను తీసుకొని పబ్బం గడుపుతా ఉన్నారు.
విశ్వవిద్యాలయాల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాలు రెండు వేల ఆరు తర్వాత ఇప్పటి వరకు రిక్రూట్మెంట్ జరగలేదు. పేరుకు మాత్రమే ఇస్తారు. నాది రెండు వేల పద్దెనిమిదిలో పిహెచ్డి అయిపోయింది ఆంధ్ర యూనివర్సిటీలో డేటా, అలాగే ఎంటెక్ అయింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ రోబోటిక్స్ లో ఆంధ్ర యూనివర్సిటీ నుండి. రెండు వేల పద్దెనిమిదిలో గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ నియామకం జరగలేదు. రీసెంట్ గా రెండు సంవత్సరాల క్రితం కూడా ఇచ్చారు. ఫీజులు కట్టాము, క్యాన్సిల్ చేశారు. లక్షల మంది ఫీజులు కట్టారు, ఆ డబ్బులు పథకాల రూపంలో మార్చేశారు. ఇకపోతే గవర్నమెంట్లు ఏదైనా ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ చదువుకున్నటువంటి విద్యావంతులకు మాత్రం ఉద్యోగాలు లేవు, ప్రభుత్వ నోటిఫికేషన్ లేవు. చదువుకున్న వాళ్ళు వేరే వేరే దేశాలకు, రాష్ట్రాలకు వలసపోతున్నారు, వారి కుటుంబాలను, తల్లిదండ్రులను వదిలిపెట్టి. నా ముఖ్య ఆశయం ఏంటి అని అంటే, చదువుకున్న వ్యక్తికి హక్కు ఉంది, తన స్థానికంగా ఉద్యోగం చేయాల్సిన ధర్మం ఉంది, తన కుటుంబాన్ని, తన సమాజాన్ని పైకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. చదువుకొని మన స్కూళ్ళల్లో, మన కాలేజీలో చదువుకున్న వాళ్ళు వేరే రాష్ట్రాలకు, వేరే దేశాలకు మన దగ్గర ఉపాధి లేనందువలన వెళ్లాల్సిన దయనీయమైనటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి నేనేమంటున్నానంటే, ఇది రాజకీయం కాదు, ఇది రాజకీయం కాదు, ఉద్యమం చేసేటువంటి వ్యక్తులది కాదు. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు ఒక పెద్ద ఆయన అరవై ఎనిమిది ఏళ్ళ ఆయన ఏం చేస్తాడని చెప్పి వారు ఉద్యోగాలు మానేసి సెలవులు పెట్టుకొని క్యాంపెయినింగ్ తిరుగుతున్నారు, బ్యాడ్జీలు చొక్కాకు తగిలించుకొని. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో నాకు తెలియట్లేదు. సో ఇది విద్యావంతులకు సంబంధించినది, మేధావంతులు, మేధావులు, విద్యావంతులు చేయాల్సినటువంటి, పోటీ చేయాల్సినటువంటి ఈ ఎన్నికలు. నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో పిహెచ్డి చేశాను, ప్రముఖ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేస్తా ఉన్నాను. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు, ప్రైవేటు స్కూళ్ళల్లో ఉన్నటువంటి టీచర్లు, అలాగే ప్రైవేటు ఉద్యోగస్తులు అందరి తరపున వారు ఉన్నటువంటి కష్టాలు, వారి పరిస్థితులని నాకు సమగ్ర అవగాహన ఉంది. అందుకనే ఈ ఎన్నికల్లో ఒక పార్టీ తరపున కాకుండా స్వతంత్రంగా నేను ముందుకు వచ్చాను. అట్లయితే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అని ఎవరైతే చెప్తా ఉన్నారో, రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఫాలో అవట్లేదు. కేంద్ర ప్రభుత్వం యూపీఎస్సీ సక్రమంగా జరిపిస్తున్నప్పుడు రాష్ట్రంలో ఎందుకు జరగట్లేదు? ఈ విషయాన్ని నేను గట్టిగా మాట్లాడదాం అనుకుంటున్నాను. ఖచ్చితంగా సమయానికి పరీక్ష జరగాలి, రిక్రూట్మెంట్ జరగాలి, ఇంటర్వ్యూ జరగాలి, ఉద్యోగ నియామకాలు జరగాలి. సో ఇటువంటి టార్గెట్ తో నేను ముందుకు వచ్చానండి. దయచేసి నన్ను గెలిపించాలని నేను అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ప్రొఫెసర్ ధారా విక్రమ్, సీరియల్ నంబర్ పదిహేను. గుర్తుపెట్టుకోండి, ఇరవై ఏడున ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయండి. అంతేకాదు, చాలా కాలేజీల్లో చాలా కాలేజీల్లో స్కూళ్ళల్లో యాజమాన్యాలు సెలవు ఇచ్చే పరిస్థితిలో లేరు. కాబట్టి నేను కోరుకుంటున్నాను ప్రభుత్వాన్ని, ఈ ఇరవై ఏడున జరగబోయేటువంటి ఎలక్షన్ లో ప్రభుత్వం తప్పకుండా అన్ని సంస్థలకు సెలవు ప్రకటించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.